ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఎంత ఎమ్మెల్సీ అయినా కూడా అక్రమాలపై ప్రశ్నించడం మానలేదు. పొలిటికల్ ఎంట్రీకి ముందు నుంచి ప్రభుత్వాలను నిలదీశారు. తెలంగాణలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలో ప్రభుత్వ అక్రమాలను బయటపెట్టారు. ఫలితంగా అరెస్టు కూడా అయ్యారు. అయినా ప్రజా తరపున ఆయన గొంతు వినిపించడం మానలేదు. వాస్తవాలను ప్రజలకు చేరవేస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే ఆయన బీజేపీలో చేరారు. కానీ ఎక్కువ రోజులు కొనసాగలేక 2023లో కాంగ్రెస్లోకి వెళ్లారు. వరంగల్, ఖమ్మం, నల్లగొండ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీగా విజయం సాధించారు. ఈ క్రమంలో ఈ మధ్య ఆయన తన న్యూస్ అనాలసిస్ ప్రోగ్రాం ద్వారా బీసీల నినాదాన్ని ఎత్తుకున్నారు. బీసీలకు రాజ్యాధికారం కావాలని డిమాండ్ చేస్తూ వస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీలకు ఏకతాటిపైకి తెచ్చి బీసీలంతా ఒక్కటేనని చాటేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో భాగంగా బీసీ నేతలందరినీ ఇప్పటికే ఏకతాటిపైకి తేవడంతో ఆయన సక్సెస్ అయ్యారు. పార్టీలకు అతీతంగా అందరితో కలిసి బీసీ సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇదే క్రమంలో తీన్మార్ మల్లన్న సొంత పార్టీ అయిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సైతం నిలదీస్తున్నారు. దాంతో ఆయన స్వపక్షంలో విపక్షంలా తయారయ్యారని అందరి అభిప్రాయం. కేబినెట్లోని ఒకరిద్దరి మంత్రులను టార్గెట్ చేసి విమర్శలు చేస్తున్నారు. తనకు రెడ్డీలు ఎవరూ ఓట్లు వేయరని, వారి ఓట్లు కూడా తనకు అవసరం లేదంటూ బహిరంగంగా చెప్పారు. అప్పుడప్పుడు ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను సైతం వ్యతిరేకిస్తున్నారు. తాజాగా ప్రభుత్వ అధికారిక కార్యక్రమ ఆహ్వాన పత్రికలో తీన్మార్ మల్లన్న పేరు లేకపోవడంపై తన ఛానల్లో చెప్పుకుంటూ ప్రశ్నించారు. ఇతర పార్టీల ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేల పేర్లు ఉన్న పత్రికలో తన పేరు ఎందుకు లేదని అడిగారు. దీనికి కలెక్టర్ సమాధానం చెప్పాలంటూ డిమాండ్ చేశారు. ఇన్విటేషన్లో తన పేరు లేదంటే ఇక తనను రావద్దు అన్నట్లేగా అని ప్రశ్నించారు. తాను వస్తే సమస్యలపై నిలదీస్తానన్న భయంతోనే పిలవడం లేదా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే దీని వెనుక మరో టాక్ కూడా వినిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద గెలిచి ప్రభుత్వాన్ని నిలదీస్తుండడంపై పార్టీ ఓర్చుకోలేకపోతోందని, అందుకే దూరం పెడుతున్నదా అన్న వాదన సైతం నడుస్తోంది. కులగణన దగ్గర నుంచి ప్రతి విషయంలోనూ మల్లన్న రేవంత్ను, కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలను దూషిస్తున్నారు. తాను బీసీల ఛాంపియన్ అంటూ సభలు పెడుతూ ఏ జిల్లాకు వెళ్తే అక్కడి జిల్లా నేతలను లక్ష్యంగా చేసుకుంటూ రాజకీయం నడుపుతున్నారు. బీసీ నినాదంతో ముఖ్యమంత్రి అయిపోవాలని ఇటీవలి కాలంలో సభలు, సమావేశాలు నిర్వహిస్తున్నారు. అందుకే ఇతర వర్గాల్ని దూషిస్తున్నారు. నల్లగొండ జిల్లాలో రెడ్డి సామాజిక వర్గం నేతల్ని టార్గెట్ చేస్తున్నారు. ఆయన రాజకీయాలు ఎంతవరకు వర్కౌట్ అవుతాయో కానీ ఆయనను నమ్మేందుకు ఒక్క రాజకీయ నాయకుడు కూడా ముందుకు రాని పరిస్థితి కనిపిస్తోంది.